హాయ్ వివర్స్, ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడి. వెరైటీగా చింత చిగురుతో చికెన్ పచ్చడి. ఇప్పుడు సీజన్ కదా, సో మనం ఒక కేజీ చికెన్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించి అందులో నుంచి వాటర్ని అయితే సపరేట్ చేసి ఇలా బౌల్లో పెట్టేసుకోవాలి. దీని తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఇలా పీసెస్ అన్నీ సిమ్లో పెట్టుకొని మంచిగా కలర్ వచ్చేలాగా వేపుకుంటే టేస్ట్ బాగుండిద్ది. సో ఇలా కలర్ చూడండి, కలర్ మారింది కదా, బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మనకి ఇవి వేపడానికి అయితే టైం పట్టిద్ది. సో ఇలా సిమ్లోనే మాత్రమే వేయించుకోండి, టేస్ట్ బాగుండిద్ది. సో ఇలా అన్ని ముక్కల్ని వేపుకున్న తర్వాత సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసేసేయండి. ముక్కలన్నిటినీ చూపిస్తున్నాను కదా, ఇలా పక్కకి సపరేట్ చేసేసుకోండి. సో తర్వాత చింత చిగురిని ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. ఎందుకంటే మనం ఇది నిలవ పెట్టాలి కాబట్టి. చూడండి కలర్ చూడండి ఎలా మారిపోయిందో. సో వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసింది. ఇలా ఒక్క పది నిమిషాలు మాత్రం చింత చిగురుని ఉడికించుకున్న తర్వాత ఈ డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే కొంచెం రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే పక్కన ఉడికించుకున్న చింత చిగురిని కూడా ఆయిల్లో వేసుకోవాలి. ఎందుకంటే నిలవ ఉండాలి కాబట్టి ఒక్క నిమిషం పాటు ఆయిల్లో వేసుకొని దోరగా వేయించుకున్నామంటే ఎక్కువ రోజులు మనకి చట్నీ అనేది నిలవ ఉండిద్ది అనమాట, చికెన్ పచ్చడి. సో ఒక పెద్ద గిన్నెలోకి మనకు కలుపుకోవడానికి వీలుగా ఉన్న బౌల్లోకి ఈ చికెన్ పీసెస్ అన్నీ యాడ్ చేసుకోండి. సో ఈ ఒక కేజీ చికెన్కి కొలతలండి, ముప్పావు కప్పు కారం పొడి వేసుకుంటున్నాను నేనైతే. సో ఇది ఇంట్లో తయారు చేసుకున్న కారం పొడి. అలాగే ఒక అరకప్పు ఉప్పు తీసుకోండి. సో పా ముప్పావు కప్పుకి ఒక అరకప్పు సరిపోతుంది. అలాగే మెంతులు ఆవాలు కలిపిన మిశ్రమాన్ని ఒక హాఫ్ కప్ తీసుకోండి. ఒకసారి మంచిగా మిక్స్ చేసేసేయండి ఇలా ముక్కన్నిటికీ ఉప్పు కారం పట్టేలాగా. ఆ తర్వాత ఒక రెండు స్పూన్ల గరం మసాలా యాడ్ చేసుకోండి. సో ఒక్కసారి మనం అంతా ఇలా మంచిగా మిక్స్ చేసేసుకుందామండి. సో ఉప్పు కారం మసాలాలన్నీ కలిసిన తర్వాత ఒక రెండు ఉల్లిపాయలని పొట్టు తీసుకొని వేసుకుందాము. సో తినడానికి టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఇది చల్లగా అయిపోయిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే చింత చిగురు. సో ఇదంతా ఒకసారి ఇందులో వేసి బాగా మిక్స్ చేసేసుకున్నామంటే ఇక పచ్చడి అనేది మనకి రెడీ అయిపోతుంది. ఇప్పటి వరకు పొడిగా ఉంది కదా, సో ఇది వేయగానే అంతా తడి తడిగా అయిపోతుంది, ఆయిల్ ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇక్కడ నేను చింత చిగురు వాడాను కదా, ఒకవేళ చింత చిగురు లేని అప్పుడు ఏం వాడాలంటే పెద్ద సైజు ఒక ఆరు నిమ్మకాయలు రసం పిండుకుంటే హాఫ్ కప్పు రసం, మనం కారం పోసిన కప్పుతో ఒక హాఫ్ కప్పు నిమ్మరసం పోసుకుంటే మనకి పులుపు అనేది సరిపోతుంది. ఇప్పుడైతే మనకి ఇందులో నిమ్మరసం అవసరం లేదు, చింత చిగురు సరిపోతుంది, హెల్తీగా ఉండిద్ది కూడా. సో ఇంకేంటి, కలిపేసా కదా, పచ్చడి రెడీ అయింది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి. మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you.